యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో telangana రైతాంగ సాయుధ పోరాట 76వ వారోత్సవాల సందర్భంగా ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు పాల్గొని అమరులైన ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, కట్కూరి రామచంద్రారెడ్డి, సుశీలాదేవి విగ్రహాలకు పోరాటంలో అమరులైన కోళ్ల కిషన్, బండ్రు నరసింహులు, యాదగిరి రెడ్డి, కర్రె మల్లయ్య అమరవీరులందరికీ శ్రద్ధాంజలి ఘటించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో telangana రైతాంగ సాయుధ పోరాట 76వ వార్షికోత్సవాల సందర్భంగా ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు పాల్గొని అమరులైన ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, కటుకూరి రామచంద్రారెడ్డి, సుశీలాదేవి విగ్రహాలకు పోరాటంలో అమరులైన కోళ్ళ కిషన్, బండ్రు నరసింహులు, యాదగిరి రెడ్డి, కర్రె మల్లయ్య అమరవీరులందరికీ శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాడు భూమి కొరకు, భుక్తి కొరకు, telangana విముక్తి కొరకు జరిగిన పోరాటంలో అమరులైన వారు పోరాటం చేశారని, పోరాట స్ఫూర్తి త్యాగాలను ఈ ప్రభుత్వం గుర్తించి పాఠ్యపుస్తకాల్లో పొందుపరచాలని, వారి విగ్రహాలను ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకులు ఆయిలి సత్తయ్య, కార్యవర్గ సభ్యుడు చెక్కా వెంకటేష్, కామ్రేడ్ కళ్యాణ్ కృష్ణ, పల్లె శ్రీను, వడ్డు ఆంజనేయులు, బండి జంగమ్మ, చౌడబోయిన పరశురాములు, దారవోతుల పోతు ప్రవీణ్, కొండబోయిన రవి, మాటూరి జానమ్మ, భాగ్యమ్మ, హేమలత, సరళ, నర్సమ్మ, మహేందర్, రాంగోపాల్ రెడ్డి, సరిత, రేణుక, నవనీత, గీతా గోవింద స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎర్ర జెండా వర్ధిల్లాలి, ఎర్ర జెండా వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్. ఇవాళ అనేది ఖచ్చితంగా మేము మాట్లాడేసుకొని రాబోయే రోజుల్లో ఈ పేద ప్రజల పక్షాన మీ ప్రభుత్వం నడవాలి. ఇప్పుడే మా జిల్లా కార్యదర్శి గారు చెప్పాడు, ఈ ప్రభుత్వం పోయిన ప్రభుత్వం లేక చేస్తే మళ్ళీ కూడా ఈ ప్రభుత్వం వెనుకబడ తప్పదు, ఈ ప్రభుత్వాన్ని ఎదురు తిరగ తప్పదు, ఈ ప్రభుత్వాన్ని నిలబెట్ట తప్పదు. ఈ ప్రభుత్వంలో ఇక్కడ ఎమ్మెల్యే గారు, బీర్లయ్య గారు మేము ఖచ్చితంగా బలపరిచినాం, మా ఓట్లు వేపించినాం, గ్రామాల ప్రజలందరూ కూడా ఏకం చేసినాం, పోయిన సర్కారును ఖచ్చితంగా గద్దె దించినాం, మిమ్మల్ని గద్దె మీద ఎక్కించినాం. మీరు పేదవాళ్లకు న్యాయం చేయాలి, ఈ పేదవాళ్ళని పట్టించుకోవాలి. నిన్నగాక మొన్న ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఇంటి స్థలాలు లేని వాళ్ళందరం పోతే ఎంఆర్ఓ గారు అంటా ఉన్నాడు, మాకు ప్రభుత్వం ఏం సూచన లేదని చెప్తా ఉన్నాడు. ప్రభుత్వం సూచన కాదు ఖబర్దార్, ప్రభుత్వం సూచన కాదు. ఇక్కడ మంటలు మండుతా ఉన్నారు, అద్దెకుండి కిరాయి కట్టలేకపోతా ఉన్నారు. ఒక పక్క వర్షాలు, ఒక పక్క జ్వరాలు, ఒక పక్క ఇబ్బందులు, మరొక పక్క మలేరియా జ్వరాలు వచ్చి సస్తా ఉంటే జనాలు మీరు వచ్చి పోటు వల్ల దిగి వెళ్ళిపోవడం కారణం కాదని చెప్తా ఉన్నాం.
ఆశయాలను సాధిస్తాం, అమరవీరుల ఆశయాలను. రామ్ గోపాల్ రెడ్డి, ఈ పేదవాళ్ళు ఎక్కడుంటే ఉద్యమాలు ఎక్కడుంటాయి? మీరందరూ కూడా ఇది ఆలోచించాలి, ఈ ప్రయత్నం చేయాలి. ఈ యొక్క సరైన ఆలోచన నుండి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ప్రజలకు జేజేలు పలుకుతారు. లేకపోతే అదే వడివడిలో అడుగుతా ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ ఏమడుతా ఉన్నారు? మీరు పోరు నడిపిండ్రు, మీరు పోరు నడిపిండ్రు. అయ్యో వీరులారా మీకు లాల్ సలాం, సూరులారా మీకు లాల్ సలాం, ఆ అన్నలారా మీకు లాల్ సలాం, అమరులారా మీకు లాల్ సలాం.
ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి అమరవీరులను తలుచుకుంటూ ఈనాడు మన జిల్లాలో ఉన్నటువంటి అమరవీరులకు
అమరవీరులు చాలా త్యాగాలు, పోరాటాలు ఎన్నో చేసి వారి జ్ఞాపకార్థాలు వారు ఇంకా కూడా ప్రతి సంవత్సరము కూడా ఇప్పటికైనా 76 సంవత్సరాలు కొనసాగిన అమరవీరులకి ఈ రోజు నుంచి 17 వరకు కూడా.
అమర వీరులకు సాధిస్తాం, అమర వీరుల ఆశయాలను. అమర కామ్రేడ్.
ఊరేగింపు చేసి ధర్నాలు చేయటం కాదు. ఆనాడు గ్రామ రక్షణ దళాలు ఏర్పాటు చేసుకొని ఆ గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా నాయకత్వంలో అక్కడ గ్రామ రక్షణ దళాలు ఏర్పాటు చేసుకొని పనిచేసినటువంటి సందర్భాలు. ఇట్లా ఈ రకంగా నిజాం వ్యతిరేక పరిపాలన పూర్తిగా ఒక రాక్షస పరిపాలన కొనసాగించింది. దానికి వ్యతిరేకంగా అక్కడ ఏం చేయాలో ఎవరికి అర్థం కాక అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ భావాజాలం ఉన్న కామ్రేడ్స్ అంతా కూడా మగ్దుం మొయినుద్దీన్ గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, రావి నారాయణ రెడ్డి గారు, అనేక మంది దీని మీద ఒక ప్రత్యక్షంగా సమావేశం చేసి నిజాం వ్యతిరేక ఉద్యమాన్ని మనం కొనసాగించకపోతే ప్రజలు బతకరని ఆనాడు నిర్ణయం చేశారు. మొదటి మహాసభ మీరు చిలుకూరులో జరిగింది. ఆ చారిత్రాత్మకమైన ఇన్సిడెంట్ అక్కడ ఆ కాలంలో కూడా telangana నిజాం వ్యతిరేక ఉద్యమంలో అనేక మంది.